గోరింటాకు కనుమరుగవుతున్న సాంప్రదాయ పదాల్లో ఇది కూడా ఒకటి, గోరింటాకు. ఈ గోరింటాకు ప్లేస్లో కోన్లు వచ్చిన తర్వాత గోరింటాకుని అందరూ మర్చిపోయారు, చాలా దూరం అయ్యారు కూడా. రసాయనాలతో కూడిన కోన్లకు గోరింటాక్కి చాలా తేడా ఉంది. ప్రస్తుతం గోరింటాకు చాలా కొద్ది మంది మాత్రమే, అందులోనూ ఆషాఢ మాసంలో కొద్దిగా పల్లెటూరులో పెట్టుకుంటున్నారు. కానీ మా ఇంట్లో మాత్రం పెద్ద గోరింటాకు చెట్టు ఉంది. ప్రతీ నెల మాకు ఆషాఢ మాసం. ఇంకా గోరింటాకు తయారు చేయడం కూడా చాలా కష్టమే. గోరింటాకు చెట్టుకి ముళ్ళు కూడా ఉంటాయి, చాలా సూదిగా ఉంటాయి. కొంచెం ఈ ఆడాళ్ళకి కొంచెం ఖాళీ అయితే అందరూ కలిసి గోరింటాకు కోసుకుని దాన్ని మామూలుగా అయితే రుబ్బురోల్లో రుబ్బాలి, కానీ ఇప్పుడు మిక్సీలో రుబ్బుతున్నారు. మిక్సీలో రుబ్బి మొత్తానికి గోరింటాకు తయారు చేసుకుని అందరూ కలిసి కూర్చుని చేతులకి కాళ్ళకి కూడా పెట్టుకుంటారు. ఈ రసాయనాల కోన్స్ పెట్టుకుంటే బాగా ఎర్రగా ముదురు పెంకు రంగులో పండుతుంది. అది కూడా టెంపరీ, కొద్ది రోజుల్లో మళ్ళీ చెరిగిపోతుంది. ఇంకా చేతులకు కూడా కొద్దిగా పొట్లు పోతాయి, కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ గోరింటాకు మాత్రం అలా కాదు. గోరింటాకు పెట్టుకుంటే మంచి ఎర్రటి రంగు, చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉండే రంగులో పండుతుంది. చాలా కాలం వరకు చెరిగిపోదు, అలాగే ఉంటాయి. అదీకాక ఒంటికి కూడా చాలా మంచిది, వేడిని తగ్గిస్తుంది, బాడీకి చలవ చేస్తుంది. కానీ ఇన్స్టెంట్గా దొరికే కోన్స్కి అందరూ అలవాటు పడిపోయారు. కొద్దిగా మాత్రం పల్లెటూరులో మాత్రం కొంతమంది ఇంకా గోరింటాకుని ఉపయోగిస్తున్నారు. ఏదేమిటికి కూడా ఓల్డ్ is gold కదా, గోరింటాకు ఆల్సో గోల్డ్.